అర్పిల్ గంగరాజం ఓకే కదా. శ్రీనివాస్ కుమార్ యువరాజ్ యువరాజ్.
కొద్దిగా మీరు అందరికి ఇట్లా
నెక్స్ట్ ఎక్కిరిపూర్ మహమ్మద్ ఆసిఫ్
నాలుగు పెట్టి తీసుకో.
రావులు పెడతాను ఆసిఫ్.
మొహమ్మద్ ఆసిఫ్.
తర్వాత నెక్స్ట్ జోగన్పల్లి
ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ ఉంటే చాలు.
ఉడత నాగేష్ జోగన్పల్లి. నెక్స్ట్ సర్ఫరాజ్పల్లి
ఉడత నాగేష్, నాగేష్ అమ్మా.
బండారు రాజం. నెక్స్ట్ ఐలాపూర్ మానపల్లి భూమయ్య.
రాజం బాబు రావే. రైట్ బాబు తీసుకో.
నెక్స్ట్ చిన్నమెట్పల్లి ఎల్లా అశోక్. పన్నాల రవి
అశోక్ ఎల్ల అశోక్ నువ్వేనా?
రవి
పన్నాలు రవి, పొన్నాల రవి.
ముల్లె రాజయ్య. నెక్స్ట్ పైడిమడుగు
మళ్ళీ తప్పకుండా తప్పకుండా. ఒళ్ళ రాజయ్య, రాజ రాజ నమస్తేనే.
దేవయ్య బత్తుల దేవయ్య. అంతే.
రాలే పట్టుకో, నువ్వు పట్టుకోరా.
మానంపల్లి సురేష్ యూసుఫ్ నగర్ కత్తుక రాజం తిమ్మాయపల్లె అల్లె బకిల.
इसके बाद टाउन korutla town चालू हो रहा है ना।
అయిపోయినాయి,
वार्ड नंबर दो नेहा सुल्ताना,
हो गया, चलो అందరు కూర్చోరు ఇక.
वार्ड नंबर दो नेहा सुल्ताना, वार्ड वाले आओ, आराम से आओ। नेहा सुल्ताना,
నేహా సుల్తాన్ అదే
डी गंगाराम,
అవునా?
वार्ड नंबर दो।
తర్వాత తర్వాత
గంగారాం.
Golmalla Gangaram.
Mohammed Abdul Karim ward number దో.
రహీం సాబ్.
ఫహీం బేగం వార్డ్ నంబర్ సాత్.
రహీమా బేగం.
ఈ గంగులు వార్డ్ నంబర్ పదకొండు అమ్మ. ఎల్పి గంగులు వార్డ్ నంబర్ రామ్ थोड़ा रास्ता दो ऐसा.
ఎంపీ గంగులు. అటు చూడు, అటు చూడు.
ఆడేపు రాజేష్ వార్డ్ నంబర్ పన్నెండు.
ఇట్లా పట్టు పట్టు ఇటు పట్టు. అటు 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 చూడు. ఆ.
K Santosh Kumar, K Santosh Kumar. K Kalavathi ward number పదమూడు అమ్మ. కళావతి.
ఎంత మోడర్న్
జుంబర్తి సుచిత్ర వార్డ్ నంబర్ పదమూడు అమ్మ. సుచిత్ర थोड़ा रास्ता.
సుచరిత సుచరిత
ముక్కెర కమల వార్డ్ నంబర్ పదమూడు అమ్మ. ముక్కెర కమల రాలే.
ముఖ్య కమల.
Mohammed Ayub Khan, Ayub Khan ward number చౌదా है कोई फोर्टीन बाबा भाई. गोने सरिता, गोने गोने सरिता.
భువని సరిత.
उस्मा बेगम ఆయన. Sheikh Rihana ward number eighteen. Sheikh Rihana. Gandra Manjula.
Manjuramma.
Naseem Sultana ward number eighteen. Naseem Sultana. Ward twenty one ward number कोई है? इक्कीस वार्ड. ट्वेंटी सिक्स वार्ड कोई है तो रुको. Amberi Sujatha twenty seven ward number कोई है तो रुको. Ashok Gundeti twenty seven.
బాబు నమస్కారం బాబు, బాగున్నావని.
Mamidipalli Gangaram.
Aslam Aslam.
Gurrala Srinivas ward number twenty nine. Twenty nine को है तो रुको. కొంచెం వెనకండి.
గుర్రాల శ్రీనివాస్, మామిడి శ్రీనివాస్
ఈనా ఈనా రుకో రావాలి.
అందరినీ దోస్తులు అందరినీ. రైట్.
కొత్తగొల్ల మల్లు, కొత్తగొల్ల మల్లు.
కొద్దిగా దూరం జరుగు.
ప్రజాప్రతినిధులకు, ప్రెస్ మిత్రులకు, మా మహిళలకు, మా అన్నలకు, మా బాపులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మళ్ళీ ఒకసారి క్షమాపణలు కోరుతూ, అయితే ఇవాళ ఇప్పుడే చెప్పిన స్వస్థ మహిళ అంటే మహిళ ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. అటు పోయినాక నిజంగా గర్వంగా ఉంది నాకు. ఎందుకంటే ఇదే ప్రోగ్రామ్ కేసీఆర్ గారు రెండేళ్ల క్రితమే స్టార్ట్ చేసింది. కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఆరోగ్య మహిళ అని తెలుగులో స్టార్ట్ చేశారు, వాళ్ళు హిందీలో స్టార్ట్ చేశారు. కాదు, గర్వంగా ఎందుకుంది అంటే ఆమె నాకు తెలంగాణలో ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ అయినా, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా దేశమంతా అదే ప్రోగ్రామ్ కాపీ కొడుతుంది. ఉదాహరణకు కేసీఆర్ గారు ఆ రోజు ఇక్కడ రైతు బంధు అని మొదలుపెట్టింది. రైతు బంధు మొదలు పెడితే దేశమంతా దాన్ని పిఎం కిసాన్, ప్రధానమంత్రి కిసాన్ అని చెప్పి మొదలుపెట్టింది. రెండోది, ఆ రోజు కేసీఆర్ గారు ఇంటింటికి మిషన్ భగీరథ, నల్లగా గుర్తున్నాయా అందరికీ మిషన్ భగీరథ, దాన్నే అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు హర్ ఘర్ జల్ అంటే ప్రతి ఇంటికి నీళ్లు అని చెప్పేసి తర్వాత స్టార్ట్ చేశారు. ఇక్కడ మిషన్ కాకతీయ అంటే చెరువులన్నీ నీట్గా తవ్వి నీట్ చేసిండ్రు. ఇప్పుడు దాన్నే కేంద్ర ప్రభుత్వం అమృత్ సరోవర్ అంటే అన్ని చిన్న చిన్న చెరువులు కానీ చిన్న చిన్న అవన్నీ కూడా సాఫ్ చేయాలని చెప్పి వాళ్ళు స్టార్ట్ చేసిండ్రు. అట్లా మనం ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా దాన్ని మళ్ళీ దేశం అంతా కాపీ చేస్తుంది. అంటే గర్వించదగ్గ విషయమే కాదా? మనకంత గొప్ప నాయకుడు ఉండే, కానీ ఇంకా దేశం ఏం కాపీ కొట్టలేదంటే కేసీఆర్ గారు లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తారు, దేశం ఇంకా కాపీ చేయలేకపోతుంది. కేసీఆర్ గారు బీడీ కార్మికులకు రెండు వేల రూపాయలు ఇస్తారు, దేశం ఇప్పటికి కూడా చేయలేకపోతా ఉంది. అది మనం అన్ని వట్టిగానే వచ్చినాయా? చిన్న చాలా మంది ఏమనుకున్నారు, కేసీఆర్ గారు రెండు వేలు ఇస్తే కాంగ్రెస్ గారు నాలుగు వేలు ఇస్తా అంటున్నాడు. ఇచ్చిండు ఎవరికైనా? కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు కేసీఆర్ ఇస్తే తులం బంగారం ఇస్తారంట, ఇచ్చిండు ఏమన్నా? పోనీ మరి మీరందరూ ఒకసారి ఆలోచన చేసిండ్రా, రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేలు ఎట్లయింది? చెట్ల కాసినా పైసలు కాయలే కదా. మరి వీళ్ళెందుకు చేయలేకపోతున్నారు? సింపుల్ ఆలోచన నేను చెప్తా మీకు, ఉదాహరణ చెప్తా. మన ఊర్లో రెండు కిరాణా దుకాణాలు ఉన్నాయి. ఇటు దిక్కు కిరాణా దుకాణం ఏమో మంచిగా సామాన్ మంచి సామాన్లు ఇస్తున్నాడు, మంచి మాట మాట్లాడుతున్నాడు, మంచిగా చూసుకుంటాడు. ఇటు దిక్కేమో దొంగ సామాన్ ఇస్తాడు, లంగ ముచ్చట్లు మాట్లాడతాడు, ఎప్పుడు అరుసుడు తిట్టుడు మాట్లాడతాడు. మీరు అందరు ఈ దుకాణం పోతారా ఈ దుకాణం పోతారా?
మంచి దుకాణం పోతారు. ప్రభుత్వం కూడా అంతే, ప్రభుత్వం కూడా ఏం తేడా లేదు. ఆ రోజు కేసీఆర్ గారు వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రము నెలకు మన ఆదాయం నాలుగు వేల కోట్లే. ఎంత? నాలుగు వేల కోట్లు. కేసీఆర్ గారు దిగిపోయే టైంకి ఎంత తెలుసు ఆదాయం? పద్దెనిమిదిన్నర వేల కోట్లు నెలకు. పద్దెనిమిదిన్నర వేల కోట్లు అంటే ఏంది? ఐదింతలు ఆదాయం పెంచారు. ఎందుకు పెరిగింది ఆదాయం? మంచి ప్రభుత్వము, మంచి పనులు, మంచి మాటలు, మంచి చేతలు కాబట్టి ప్రభుత్వ ఆదాయం పెరిగింది. మరి ఇప్పుడు కేసీఆర్ గారు రెండు వందలు రెండు వేలు చేసిండు. మరి ఇప్పుడు వచ్చిన వాళ్ళు రెండు వేలు మూడు వేలు అని చేయన్నా అయిందా? ఎందుకు కాలే? లంగ ముచ్చట్లు, గలీజ్ మాటలు. ఎందుకు చెప్తున్నా అంటే నేను పోయిన వారం అంతా ఫారెన్ పోయినా. నేను మా సడ్డ కూడా అమెరికాలో ఉంటాడు. నా వదిన సడ్డ, నాకు ఒక వదిన ఒక సడ్డ కూడా ఉంటాడు. వాళ్ళిద్దరు డాక్టర్లు, అమెరికాలో డాక్టర్లు, వాళ్ళు పెద్ద డాక్టర్లు. వాడు ఈ మధ్య వాడు అమెరికాలో పెరిగిండు, అన్ని అమెరికాలో సిటిజన్ కూడా. ఈ మధ్య నేను ఎమ్మెల్యే నుంచి రాజకీయం ద్వారా చూస్తున్నాడు, తెలుగు రాజకీయం అసెంబ్లీ కూడా చూసిండంట. నన్ను ఏమంటాడు తెలుసా ఆయన మొన్న, నువ్వు ఒక్కనే విద్య వైద్యం మాట్లాడుతున్నావు, మిగతా అందరూ గలీజ్ మాటలు మాట్లాడుతున్నారు మీ అసెంబ్లీలో కదా అని అడిగినాను. అంటే మీకు అర్థమైంది చెప్పింది? అంటే రాజకీయం ఏమైపోయిందంటే అలా మన తప్పు కూడా ఉంది. ఎందుకంటే ఏం చూస్తున్నాం మనం అవే చూస్తున్నాం. వాడు గలీజ్ మాటలు తిట్టాం కానీ ఆ రోజు సాయంత్రం మనం యూట్యూబ్లో చూడని చూస్తాం మనం. వాడికి కూడా అర్థమైపోయింది, తిట్టాలి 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 తిట్టాలి. ముఖ్యమంత్రి గారు వేరే విషయం ఆయన మాట్లాడుతున్నారు. ఎప్పుడైనా చూసినా మీరు మంచి మాటలైనా? ఒక్కసారన్నా ఆయన ఎవరన్నా మా బీడీ కార్మికుల గురించి ముచ్చట విన్నారా మీరు ఇప్పటివరకు అసెంబ్లీలో? మీకు చెప్పాలి ఒక బాధాకరమైన విషయం. రెండు వేల పద్నాలుగు కంటే ముందు బీడీ కార్మికులకు రూపాయి పెన్షన్ ఇద్దరు ఎవరైనా? ఇయ్యలే రూపాయి కూడా. కేసీఆర్ వచ్చినాక రెండు వేల రూపాయలు చేసి ఈ రెండు సంవత్సరాల్లో చెప్తున్నా మీకు నిజంగా, మీరు కావాల్సిన అసెంబ్లీ అన్ని చూడండి మీరు. ఈ రెండు సంవత్సరాలు ఇప్పటివరకు ముఖ్యమంత్రి బీడీ కార్మికులకు ముచ్చటెత్తలే, ఏ ఒక్క మంత్రి బీడీ కార్మికుల గురించి మాట్లాడలే. నేను ఒక్కనే లేచి మా బీడీ కార్మికులకు పెన్షన్ చేయడం ద్వారా అని చెప్పి అడిగినా. అంటే ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళకి కనీసం అవగాహన లేదు. కేసీఆర్ రాకముందు బీడీ కార్మికులు ఎవరు పట్టించుకోలేదు. అంటే ఈ తెలంగాణలో ఏం అవసరం ఉంది, ఏం చేయాలని అవగాహన కూడా లేని నాయకులు వీళ్ళందరూ కూడా. అంత బాధాకరమైన విషయం. ఇప్పటి వరకు ఏమాత్రం వ్యవసాయం గురించి ముఖ్యమంత్రి మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? పొద్దున్న లేచి కేసీఆర్ తిట్టాలి, కేటీఆర్ తిట్టాలి. పదేళ్లలో కేసీఆర్ గారు ఏం మాట్లాడారు? పొద్దున్న లేవగానే మంచి ఎట్లా రావాలి, కరెంటు లేదు కరెంట్ ఎట్లా తేవాలి, పెన్షన్ లేవు పెన్షన్లు ఎట్లా ఇవ్వాలి, వంద పడకల ఆసుపత్రి ఎట్లా కట్టాలి, నేను డయాలసిస్ కి కరీంనగర్ పోతున్నా హైదరాబాద్ పోతున్నా డయాలసిస్ మెషిన్ ఎట్లా పెట్టాలి కోరుట్ల, ఇవన్నీ వచ్చినాయా లేదా? పదేళ్ళలో ఇవన్నీ వచ్చినాయా? అంతకుముందు అరవై ఐదేళ్ళు వచ్చినాయి ఇవన్నీ దీంట్లో? దయచేసి మీ అందరికీ కోరేది ఒకటి. రెండోది, ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీరు చూసిన కావచ్చు, ప్రధానమంత్రి గారు వస్తున్నారు, లక్షల కోట్లు చెప్పిపోతున్నారు, లక్షల కోట్లే. సరే తప్పులేదు, పాపం పోనీ వాళ్ళు వాళ్ళు వెనుకబడ్డారు మనకంటే కాబట్టి లక్షల కోట్లు ఇయ్యండి. మరి మనకు ఒక లక్ష రూపాయలు వచ్చినాయా అని మనం ఎలక్షన్ రాగానే మనకు కులం మతం అని చెప్పి ఓట్లు వేస్తే మనం ఓట్లు వేసాం. మరి మన ఇక్కడ ఎంపీ కూడా గెలిపించినాం. మనం ఒక్క పని జరిగిందా ఒక్కసారి ఆలోచన చేయాలి. మీరు రోజు పొద్దున ఇదే తతంగం తప్ప ఒక పని చేయాలి. మా నాన్న కూడా గుళ్ళు కట్టిండు, మస్తు గుళ్ళు కట్టిండు మా నాన్న. మా ప్రతి గుడిలో మా నాన్న పేరు ఉంటుంది. కానీ నేను ఏ రోజు కూడా నాకు మా నాన్న గుళ్ళు కట్టి ఓటేమని చెప్పి అడగనేను. నేను పిల్లగాళ్ళ చదివిస్తా, పిల్లగాళ్ళకు ఉద్యోగాలు నేర్పిస్తా. గది కదా నాయకుడు మాట్లాడాల్సిన విషయము. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఎక్కువసేపు మాట మీ అందరికీ ఆకలి అవుతుంది తెలుసు, రెండు అవుతుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. ఈ రాజకీయ నాయకులకు అలవాటు ఏమైపోయింది, నీకు బిస్కెట్ పడేస్తుంది ఇప్పుడు అంటారు ఎలక్షన్లో. దయచేసి ఆలోచన చేయండి, అభివృద్ధి అంటే ఏంటని చెప్పి ఒకసారి ఆలోచన. దేశంలో కేసీఆర్ గారు ఉన్న పదేళ్ళు అన్ని రంగాల్లో నెంబర్ వన్ అయినా మనం. కరెంటు కానీ, వ్యవసాయం కానీ, IT ఉద్యోగాలు కానీ. ఇవాళ IT ఉద్యోగాలు గోవిందా, ఉద్యోగాలు గోవిందా అయిపోయింది. ఒక IT ఉద్యోగం వస్తే దాని చుట్టుపక్కల ఇంకొక ఐదారు ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగాలు లేవు. ఉన్నదా ఈ రాష్ట్రంలో ఎవరైనా అభివృద్ధి గురించి మాట్లాడుతున్నా ఇవాళ? ఒక కంపెనీ వచ్చినట్టు ఒక న్యూస్ పేపర్ వస్తుందా? రాజకీయం అంటే ఏమైపోయిందంటే మీడియా మేనేజ్మెంట్. వాళ్ళకి ఏం కావాలో ఆ మీడియా రాపించుకుంటారు ముఖ్యమంత్రి గారు తప్ప ఏమాత్రం ఒక రూపాయి అభివృద్ధి ఉంది లేదు. ఒక మంచి మాట మాట్లాడితే కదా అభివృద్ధి వచ్చేది. రోజు గలీజ్ మాటలు బూతులు మాట్లాడితే ఎన్ని రోజులు ఉంటుంది? చెప్పినా కదా, నా సడ్డ కూడా అమెరికాలో చూసిండు, మీ అసెంబ్లీలో బూతులు తప్ప లేవు, నువ్వేమో పిచ్చోళ్ళు లెక్క చదువు చదువు ఆరోగ్యం మీ హాస్పిటల్ గురించి మాట్లాడుతున్నావు ఎప్పుడైనా అన్నాడు ఆయన. అంత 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 దారుణం అయిపోయింది మన రాష్ట్ర పరిస్థితి వల్ల. మీ అందరినీ కోరేది ఒకటే, మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ మనల్ని ఆగమట్యానికి వస్తారు. మీ ఆలోచన మీ విఘ్నతతో ఓటేయమని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాను. అందుకని నేను కోరేది లేదు, ఓటు మీరు మీది. చాలా వరకు మనం ఏం చేస్తామంటే వాళ్ళు ఒక్కరోజు ఏదో ఓటు చేస్తాం ఆలోచన చేసి, కానీ దానివల్ల ఎంత నిజంగా చెప్తున్నా, బాధతో చెప్తున్నా, రెండేళ్లలో మన రాష్ట్రం మళ్ళీ కొంచెం వెనకపోయింది. ఎంత కష్టపడి ఎంత బల ఎంత అభివృద్ధి చేసింది, ఏం చేసిన వాళ్ళు కేసీఆర్ గిట్టి పదవిలోకి వచ్చింది తప్ప ఇది చేసి వస్తా అని చెప్పి ఎవరు రాలే ఇప్పటివరకు. మీరు అది కూడా గుర్తుపెట్టుకోండి. రెండేళ్లలో ఏం చేసినా కూడా మీరు ఆలోచన చేయండి. ఏ ఒక్క పని కేసీఆర్ ఇచ్చిన కరెంటుని కూడా కాపాడలేకపోతుంది, అది కూడా పోతుంది మళ్ళీ వాళ్ళు. రెండేళ్ళైంది, ఒక కొత్త ఫ్యాక్టరీ లేదు రాష్ట్రంలో, ఒక కొత్త ఉద్యోగం లేదు, ఏమీ లేదు. దయచేసి అందరినీ ఆలోచన చేసి పెద్దగా గొప్పగా ఆలోచన చేసి అందరూ కూడా భవిష్యత్తులో వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లో ఓట్లేమని చెప్పి కోరుతూ మళ్ళీ ఒకసారి క్షమించండి లేట్ వచ్చినందుకు అని కోరుతూ జై తెలంగాణ.
ఇప్పుడు అమ్మ జోగంటార్ రాజం, రవి, పుల్లి రాజయ్య.